రంగనాథాష్టకం పుణ్యం ప్రాతరుత్థాయ పఠేత్ సర్వా.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఈ సంవత్సరం నేను జరుపుకున్న వైకుంఠ ఏకాదశి నాకు అత్యద్భుతమైన ఆనందాన్ని కలుగజేసిందండి. నేను భగవంతుని సాక్షిగా చెప్తున్నాను ఈ మాట. ఇన్నేళ్లుగా నేను ధనుర్మాసం పూజలు చేసుకుంటాను, అట్లనే గొబ్బిళ్ళు పెట్టుకుంటాను, అన్నీ రకరకాల పూజల్ని చేసుకుంటూ ఉంటాను. కానీ అండి, ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి చేసుకున్నంత ఆనందం ఇక మరి ఎప్పుడూ కలగలేదేమో అని అనిపించిందండి. సగం వీడియో నిన్న చూశారు కదా, మిగతా సగం ఈరోజు పెడుతున్నాను చూడండి. మీ మనసుకు కూడా చాలా ఆనందం కలుగుద్దని అనుకుంటున్నానండి. ఎందుకంటే నాలాంటి మెంటాలిటీ ఉన్న మన ఫ్యామిలీ అందరికీ కూడా నచ్చుతుందండి. నచ్చితే గనక తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే నాలాంటి భావాలు ఉన్నవాళ్ళు, నాలాంటి మెంటాలిటీ ఉన్నవాళ్ళే నా కుటుంబ సభ్యులని నేను ఎంతో సంతోషిస్తానండి. ఎందుకంటే నేను ఏయో రకరకాల పూజలు చేసుకుంటూ ఉంటాను, నా మనసుకి నచ్చినట్లుగా ఏయో ఒకటి చేసుకుంటూ ఉంటాను. కానీ వాటినన్నిటిని భగవంతుడు స్వీకరించినట్లుగా మనకి ఒకటి ఏదన్నా సంకేతం అందినట్లు అనిపిస్తే మనసు ఎంత ఆనంద తాండవం చేసినట్లు అయిపోతుంది కదండి. అటువంటి అద్భుతమైన ఆనందాన్ని ఈ ముక్కోటి ఏకాదశి నాకు కలుగచేసిందని చెప్పాలండి. ఉదయమే గొబ్బి పూజ చేసుకున్నానండి. తర్వాత నిత్యదీపారాధనలో స్వామిని క్షీరసాగరంలో ఉన్నట్లుగా అలంకరించి పెట్టుకున్నాను. తర్వాత ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోగానే గోమహాలక్ష్మి వచ్చి చూడంగానే నాకు చాలా ఆనందం కలిగిందండి. ఎందుకు అన్నది నిన్న వీడియోలో కూడా చెప్పాను కదండి. ఇక ఆ తర్వాత స్వామి గ్రామోత్సవానికి వచ్చారు, ఆయన్ని సేవించడానికి బయలుదేరానండి. తర్వాత ఇక ఈ రోజంతా కూడా చాలా ఆనందంగా జరిగిందండి. అదంతా కూడా వీడియోగా అప్లోడ్ చేస్తున్నాను, మీరు కూడా చూసి ఆనందించండి. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదండి. మా సోమేశ్వర ఆలయం నుంచి సోమేశ్వర స్వామి, జనార్దన స్వామి ఇద్దరూ కూడాని వారి వాహనాల మీద గ్రామ సేవకి వస్తారండి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు పల్లకిలో స్వామివార్లు వస్తారు ఇంటి వెంపు, అంటే గ్రామోత్సవం జరుగుతుంది. ప్రత్యేకించి ముక్కోటి ఏకాదశి రోజున పెద్ద వాహనాల మీద, అంటే స్వామివారు నంది వాహనం మీద, అలానే జనార్దన స్వామి గరుడ వాహనం మీద ఊరేగింపుగా వస్తారన్నమాట అండి. అందుకనే మా ఇంటి దగ్గర నుంచి రోడ్డు మీదకి వస్తున్నాం అనమాట. ఇంకా అందరం కూడా వస్తామండి. స్వామివారికి బియ్యము, దక్షిణ, పండో ఫలమో ఏదో ఒకటి తీసుకుని కర్పూరం తీసుకువెళ్ళి మన తరపున హారతిని ఇస్తామన్నమాట అండి. అంటే పంతులు గారే హారతి ఇస్తారు. మేము వెళ్ళేసరికి అందరూ వచ్చి ఉన్నారండి అక్కడ. స్వామి అయితే దూరంగా కనిపిస్తున్నారండి. అంటే మాకు ఆ బాజాల సౌండ్ ముందే వస్తుంది అనమాట అండి. ఇక గబగబా తయారయ్యి అందరం అంటే ముందే రెడీ చేసుకుని ఉంచుకుంటామండి స్వామికి ఇచ్చేవన్నీ కూడా. ఆ పళ్ళాన్ని తీసుకుని వస్తామన్నమాట. స్వామివారు కదలి వచ్చేటప్పుడేమో ఒక రకమైన బాజాలను మోగిస్తారండి. ఇక్కడ నిలబడి స్వామివారికి మనం ఇచ్చినవన్నీ హారతిచ్చి పూజ చేస్తూ ఉంటారు చూడండి, అప్పుడు మంగళ వాయిద్యాలని మోగిస్తూ ఉంటారనమాట అండి. అలానే మోసేవాళ్ళు కూడా ఎక్కడన్నా పూజలు అందుకునేటప్పుడు ఒక కర్రని పోటు పెట్టి వాళ్ళు కొద్దిగా రిలాక్స్ అవుతారనమాట. మళ్ళీ కదిలేటప్పుడు భుజం మీద ఎత్తుకుని మోస్తూ వస్తారనమాట అండి. అలానే కరెంటు వైర్లు అటువంటి ఏమన్నా కిందకుంటాయినని ఒక ఇద్దరు వ్యక్తులేమో పెద్ద గడకర్రకి ఆ కర్రల్ని కట్టి వైర్లు ఏమీ తగలకుండా పైకి ఎత్తి పట్టుకుంటూ ఉంటారనమాట అండి. ఇక మనం తీసుకెళ్ళినవన్నీ కూడా స్వామివారికి సమర్పిస్తే హారతి ఇచ్చి మళ్ళీ మన ప్లేట్లో ప్రసాదం పెట్టి మనకిస్తారన్నమాట అండి. ఆ రోడ్డుకి కొంత దూరం వెళ్ళిన తర్వాత అది ఊరి పొలిమేర అన్నట్లు అనమాట అండి. అక్కడి నుంచి మళ్ళీ స్వామి వెనుతిరిగి దేవాలయం వైపు వెళ్ళిపోతారు. అట్లా దేవాలయానికి ఉన్న నాలుగు దిక్కులకి ఈ ఊరేగింపు వెళ్తుంది అనమాట అండి.
ఏంటి మేకలు ఎన్నొచ్చినాయో.
వైకుంఠ ఏకాదశికి స్వామివారి గ్రామోత్సవం ఇవన్నీ మీ అందరికీ తెలిసినవే అయినా సరే అండి, నాకు వీడియోలో స్వామివారిని కూడా చూపించి ఎవరన్నా ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియని వాళ్ళకి తెలియచేసినట్లు అవుద్దని కొంచెం వీడియోలో క్లియర్గా చెప్తున్నాను అనమాట అండి. మరోలాగా అనుకోకండి. మీకు కూడా స్వామివారి గ్రామోత్సవానికి వస్తారా అండి? లేదా మీ చిన్నప్పుడు వచ్చేవారా అండి? అవన్నీ గుర్తుకొస్తాయి కదా మనకి ఇవి చూసుకున్నప్పుడు. అలా అటు స్వామివారు వెళ్ళంగానే ఇటు నుంచి హరిదాసు గారు భజనలు పెట్టుకుని పాడుకుంటూ వస్తున్నారు చూడండి.
హరిదాస్ గారు వచ్చారు కదండి, గొబ్బిళ్ళు పెట్టానండి, కృష్ణయ్య ఉన్నాడు నేనంటే నేను చూస్తానమ్మా అని లోపల వరకు వచ్చారు అనమాట అండి. ఆయన గొబ్బిళ్ళ చుట్టూ కూడా ప్రదక్షిణ చేశారండి.
జై శ్రీమద్రమార్మణ గోవిందో హరే కృష్ణార్పణమస్తు.
ఈ హరిదాస్ గారిని అటు పంపించి ఇంట్లోకి వచ్చి నేను పనులు చూసుకుంటున్నానండి. ఇంతలోకి పిట్టల దొరగారు వచ్చారండి. ఆయన ఫ్లూట్ మోగిస్తూ అక్కడే కూర్చుని ఉన్నారు చూడండి. చానాళ్ళ తర్వాత వచ్చారండి ఈయన. ఇంతకుముందు మన పాత ఇంటికి ఇక్కడికి కూడా వచ్చారు. వాళ్ళని పిట్టల దొరలు అంటారనమాట అండి. ఆయనకి ఫ్లూట్ కూడా వచ్చు. ప్రతిసారి మన ఇంటికి వచ్చి ఫ్లూట్ మోగిస్తూ ఉంటారు. ఈయన ఇటు గుమ్మంలో దేవుణ్ణి చూసి అక్కడే కూర్చుని ఒక మంచి పాటని ఫ్లూట్ మీద మోగిస్తూ ఉన్నారనమాట అండి. ఈయన సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటారండి. వచ్చినప్పుడు ఏయో చీరలని, ప్రసాదం అని, డబ్బులని ఇటువంటివన్నీ కూడా ఇచ్చి పంపిస్తూ ఉంటాను అనమాట అండి. అలానే స్వామివారికి పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించమంటే ఎవరో టిఫిన్ పెట్టారంటండి, తినేసానండి, నాకు ప్యాక్ చేసి ఇచ్చేయండి, కవర్లో ఇవ్వండి, నేను తర్వాత తింటాను అని అన్నారు. స్వామివారి ప్రసాదాన్ని కూడా కవర్లో వేసి ఆయనకి దక్షిణ తాంబూలాలన్నీ ఇచ్చానండి.
స్వరూపము దివ్యమంగళ స్వరూపం కలిగి వారికి ఉంటుంది వచ్చి వైవరతారు సొంగులు వాపుల మందల బంగారు గుట్టులు పాలకావిడ కలిగి వారికి లక్ష్మి లక్ష్మి వరలక్ష్మి కనక మహాలక్ష్మి కలకల కలకల వాడాలండి. వారిలో గుళ్ళు కూడాను తక్కువ భూదేవి తోడిగా ఉండి కచ్చులు బారుపడవచ్చిగా పలికి వెండి బంగారు వారింట్లో కుండలాయి పొంగుతుండి వారికి మహానుభావులు చేసే పని బాటలు చల్లగా ఉండి వారు చేసే వ్యాపారం మెలిగలిండి వారు చేసే వ్యాపారం వృద్ధులు పండుతూ ఉండాలి మహానుభావులు. వారి చేపల చెర్లు కలుగుతూ ఉండి రైలు చెర్లు కలుగుతూ ఉండి మహానుభావులు దాని రాసులు కలుగుతూ ఉండి ధన రామసొమ్ములు కలుగుతూ ఉండి మహానుభావులకి కొత్త ఉత్తరాలు ఇచ్చిన వార్త వారి కొత్త ఉత్తరాలు జిలి జిరంబరాలు కలిగి మహానుభావులు వారి కూతుళ్ళు కుమార్తెలు వారి మహానుభావులు మనవళ్ళ ముదు మనవళ్ళ మహానుభావులు వారికి జయ భాగ్యం కలుగుతూ ఉండి మహానుభావులు ధనరాశులు శ్రీమంతులు వారు శ్రమో జయంగా ఉండి మహానుభావులు ఆ పెత్తరపతి వెంకటేశ్వర వారి తోడు కలుగుతూ ఉండి వారి కొల్లేటి పెద్దింట్లమ్మ దివుని కలుగుతూ ఉండి రాగుదురు మావుళ్ళమ్మ తోడు కలుగుతూ ఉండి భీమారం మావుళ్ళమ్మ తోడు కలుగుతూ ఉండి ఏ మంగళ స్వరూపును దివ్య మంగళ స్వరూపును వారు అందరూ కూడా చల్లగా ఉండి వైదొలుగుతూ ఉండాలి. మనమళ్ళ ముదు మనమళ్ళతో వైదొలుగుతూ ఉండాలండి అమ్మ. మళ్ళీ బతిబాండి మళ్ళీ సంవత్సరానికి ఒకసారి వస్తామమ్మా.
ఏమంటే కొన్ని సంవత్సరాలుగా నేను ధనుర్మాసం చేస్తానండి. ప్రతిరోజు కూడా గొబ్బిళ్ళు పెట్టడం, మంచి మంచి ముగ్గులు వేసుకోవటం ఇవన్నీ చేస్తా. నాకు పెరడిచ్చి కృష్ణయ్య విగ్రహాన్ని ఇచ్చి నా ముందు గొబ్బిళ్ళు పెట్టుకో అని చెప్పే ఛాన్స్ ఇచ్చాడండి భగవంతుడు. అలానే నేను ముగ్గేసి పూజ చేసుకుంటే ఓ బుడ్డి బాబు వచ్చి ఆ పాలని చక్కగా ఇష్టంగా తాగి వెళ్తే చాలా ఆనందంగా అనిపించిందండి. అలానే నా మనసుకి నచ్చినట్లుగా ఏయో ఒక పూజలు చేసుకుంటాను, అలంకారాలు చేసుకుంటూ ఉంటానండి. అట్లనే నా బుద్ధికి తోచినట్లుగా ఏయో ఒకటి క్రియేట్ చేసి వాటిలో ఆనందం పొందుతూ ఉంటాను. నీ పూజ నాకు కూడా నచ్చింది అన్నట్లుగా స్వామి కొబ్బరికాయలో పువ్వుని ఇచ్చాడండి. అలానే నేనొక్కదాన్నే దర్శనం చేసుకోవటం కాదండి, పూజ అయిన వెంటనే గోమాలక్ష్మి వచ్చి చక్కగా ద్వారం ముందు నిలబడి మన స్వామిని VaikuntaDwaram గుండా దర్శనం చేసుకున్నదండి. అలానే ప్రతిరోజు వచ్చే గోవులే అనుకోండి, మన చేతితో మనం చక్కగా దానికి గ్రాసం పెడితే ఆనందంగా తిని ఆశీర్వదించి వెళ్ళినట్టు అనిపించిందండి. ఇన్ని చేసుకున్నా సరే గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకోలేదు అనే బాధ కలగకుండా చక్కగా గ్రామ సేవకు వచ్చిన దేవుణ్ణి కూడా జనార్దన స్వామిని, సోమేశ్వరుణ్ణి ఇద్దరినీ దర్శించుకునే అవకాశాన్ని కల్పించాడు కదండి. నేను ప్రసాదం చేసుకున్నాను, నేను పూజ చేసుకున్నాను, నేను కొత్త చీర కట్టుకున్నాను అని నాకు మాత్రమే సంతోషం కాకుండా నేను ఇచ్చింది ఆనందంగా స్వీకరించే వాళ్ళనే భగవంతుడు పంపించాడండి. ఏమండి, మనం ఎవరికన్నా ఏదన్నా ఇద్దాము అనుకున్నా స్వీకరించే వాళ్ళు కూడా దొరకాలి కదండి. అది కూడా భగవంతుడి అనుగ్రహం ఉంటేనే దొరుకుతారేమో అని కూడా అనిపిస్తూ ఉంటుందండి. ఇదేంటి మళ్ళీ దేవుడి ఊరేగింపు గ్రామోత్సవం మళ్ళీ వస్తోందా అని మీకు ఎవరికన్నా డౌట్ రావచ్చు. ఈసారి రామాలయం నుంచి, అంటే సోమేశ్వరాలయం పక్కనే రామాలయం ఉంటుందన్నమాట అండి. రాముల వారు రామ పరివారంతో సహా గరుడ వాహనం ఎక్కి ఊరేగింపుగా వచ్చారనమాట అండి.
ఈరోజు అద్భుతాలు ఏమీ జరగలేదండి, కానీ అద్భుతంగా అనిపించేలాగా భగవంతుడు చేశాడేమో అని అనిపిస్తుంది. ఇది సాధారణంగా అందరి లైఫ్లో జరిగే, అందరూ ముగ్గులు వేసుకుంటారు, అందరూ పండుగ చేసుకుంటారు, అందరూ పూజ చేసుకుంటారు, హరిదాసు వస్తే తృణమో పణమో ఇస్తారు. ఎవరన్నా వచ్చారనుకోండి ఏదో ఒకటి సాయమో బట్టలో ఏదో ఒకటి తినటానికో ఇచ్చి సాయం చేస్తూ ఉంటారు. దేవుడు వస్తే, గ్రామ సేవకు వస్తే వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఇది అందరి విషయాల్లో జరిగే సర్వసాధారణమైన విషయాలే అయినా సరే నాకెందుకో ఈరోజు మహదానందాన్ని కలిగించిన రోజు అని అనిపిస్తోందండి. మీకు కూడా అలా అనిపిస్తే తప్పకుండా నాతో చెప్పండి. నాకు మాత్రం ఒక్క మాటలో చెప్పాలంటే ఇంతకన్నా ఇంకేం కావాలి లైఫ్కి అనిపించిందండి. వీటన్నిటికీ కారణం ఒక్కటే అండి, మనసు ప్రశాంతంగా ఉంచుకోవటం. ఆ ప్రశాంతతనే మనం అందరం ఇప్పుడు మిస్ అయిపోతున్నాము. వేరే వాళ్ళ ప్రమేయం వల్ల మన ప్రశాంతతని కూడా కోల్పోవాల్సి వస్తుంది. అలా అని చెప్పి వాళ్ళు పొందేది ఉండదండి, వాళ్ళు వాళ్ళ ప్రశాంతతని కోల్పోతారు. ఎందుకంటే నెగిటివ్ వాళ్ళ చుట్టూ వ్యాపిస్తుంది కాబట్టి. వీలైనంత మటుకు నచ్చని విషయాలను దాటవేసేద్దాం, నచ్చిన విషయాల్ని మాత్రం ఓన్ చేసుకుందాం. భగవంతుడిచ్చిన మానవ జన్మని పరిపూర్ణంగా స్వీకరిద్దామండి. సమస్యలు ఉన్నప్పుడు సమర్థవంతంగా ఎదుర్కొందాము, బాధ్యతలన్నీ నెరవేరుద్దాము. ఆ తర్వాత ఎవ్వరి జోలికి వెళ్లకుండా ప్రశాంతమైన జీవనాన్ని గడపడానికి ప్రయత్నిద్దామండి. భగవంతుడు అటువంటి అవకాశం ప్రతి ఒక్కరికి కలుగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.